Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దసరా పండుగను పురస్కరించుకొని మహిళలకు దిమ్మ తిరిగే శుభవార్త చెప్పారండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పథకాన్ని లాంఛనంగా పండుగను పురస్కరించుకొని విడుదల చేయబోతున్నారు. అయితే విడుదల చేసేటువంటి రూల్స్లో చాలా మార్పులు వచ్చాయి. కొత్త రూల్స్ తీసుకొచ్చారండి. ఈ కొత్త రూల్స్ ప్రకారం ఎవరికి మహిళలకి డబ్బులు వచ్చే అవకాశం ఉంది, ఒకవేళ డబ్బులు వచ్చే విధంగా ఉంటే మీరు ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, అలాగే ఎప్పుడు వెళ్ళి తీసుకోవాలి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత పథకాల కోసం అప్లై చేసుకోవాలి, మేము కూడా ఉచితంగా గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు పొందాలనుకున్న వారు మీ వద్ద రేషన్ కార్డు ఉంటే వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి ఉచిత పథకాలు ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఉంటుంది. ఈ పథకాలకు సంబంధించి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అన్ని ఛానళ్ళ మాదిరిగా మన ఛానల్లో కూడా మీరు సమాచారం తెలుసుకోవచ్చు. అన్ని ఛానల్లో వచ్చేటువంటి సమాచారాన్ని వారీ చేసుకుని ఏది ఇన్ఫర్మేషన్, ఎప్పుడు పథకం విడుదల చేస్తారు అనే విషయాలన్నీ తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇక మన విషయంలోకి వెళ్దాం. మొట్టమొదటిగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న జరగాల్సిన క్యాబినెట్ మీటింగ్ను ఈ రోజుకు పోస్ట్పోన్ చేశారండి. ప్రస్తుతం క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. మనకు వచ్చిన సమాచారం ప్రకారం దసరా పండగకు మహిళలకు ఆడబిడ్డ నిధి కింద 18,000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే విడుదల చేసేటువంటి ఈ 18,000 రూపాయలలో చాలా మార్పులు వచ్చాయి. అందులో మొట్టమొదటిది వచ్చేసి కొత్త రేషన్ కార్డులనే గవర్నమెంట్ ఇప్పటి నుంచి మీరు ఏ పథకాలకు సంబంధించి అప్లై చేసుకున్నా కొత్త రేషన్ కార్డులను మాత్రమే తీసుకుంటున్నామని చెప్పిందండి. పాత రేషన్ కార్డులు ఇక నుంచి మీరు ఏ పథకం అప్లై చేసుకున్నా అది రైతులకు సంబంధించి కానీ లేదా తల్లులకు అంటే పిల్లలకు సంబంధించి 15,000 ఇస్తారు కదా, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈ 13,000 రూపాయలు ఇచ్చే పథకానికైనా కూడా ఇక నుంచి మీరు కొత్త రేషన్ కార్డు చూపిస్తేనే అర్హులవుతారు. మీరు ఇంకా కొత్త రేషన్ కార్డు తీసుకోకపోతే మీ డీలర్ వద్ద ప్రతి నెల రేషన్ బియ్యం తీసుకునేటువంటి మీ డీలర్ వద్దకు వెళ్ళి మీ యొక్క ఫింగర్ పెట్టి మీ పేరు చెప్పినట్లయితే మీ కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. చాలా తక్కువ సమయం ఉంటుందండి. ఈ కొత్త రేషన్ కార్డులు ఇంకా ఎవరైనా తీసుకోకపోతే తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డులు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డులు ఎవరైనా తీసుకోకపోతే తీసుకోండి. మొట్టమొదటిది కొత్త రేషన్ కార్డు ఇవ్వాలి. దీంతో పాటుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కానీ ఆధార్ కార్డు కానీ, వీటితో పాటు ముఖ్యంగా చూసేది వచ్చేసి వీరు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వారా లేదంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారా అని చెప్పేసి చెక్ చేస్తారు. మీరు ఆంధ్రప్రదేశ్లో నివాసితులు అయితేనే ఈ పథకానికి అర్హులవుతారండి. ఆంధ్రప్రదేశ్లో నివాసితులు అయినందుకు మీరు తప్పనిసరిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి అయినట్లుగా ధృవీకరణం అన్నట్లు ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మనకు సచివాలయంలో చేస్తారు. Aadhaar card, ration card finger వేస్తే ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కంప్లీట్ అవుతుంది. రెండవది వచ్చేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా ఈ యొక్క ఆధార్ లింక్ చేసుకోవాలి. గవర్నమెంట్ విడుదల చేసే ఈ అమౌంట్ అనేది నేరుగా బ్యాంక్ ఖాతాలో విడుదల చేయరు. ఆధార్ పేమెంట్స్ అంటారు కదా, ఈ ఎన్పిసిఐ డబ్బులు మీకు పడాలి అంటే ఈ ఆధార్ పేమెంట్స్ తప్పనిసరిగా చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు ఇంతకుముందు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఏ పథకాలైనా మీకు బ్యాంక్ ఖాతాలో పడుతూ ఉంటే మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గతంలో విడుదల చేసిన పథకాలకు సంబంధించి మీకు సరిగా బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడకపోతే మీరు వెంటనే బ్యాంక్ ఖాతాని చెక్ చేయించుకోవాలి. బ్యాంకుకు ఆధార్ లింక్ చేయించుకోవడమో లేదంటే బ్యాంక్ ఖాతా పనికి రాకపోతే కొత్త బ్యాంక్ అకౌంట్ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటే చాలా మంచిది. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటే గవర్నమెంట్ విడుదల చేసే పథకాలన్నీ కూడా పోస్ట్ ఆఫీస్లో పడతాయి. పోస్ట్ ఆఫీస్ చాలా ముఖ్యమైనదని చెప్పచ్చండి. గవర్నమెంట్ పథకాలు పడేందుకోసంగా గవర్నమెంటే స్వయంగా పోస్ట్ ఆఫీస్కి సంబంధించి విడుదల చేస్తుంది. గవర్నమెంట్ పథకానికి గవర్నమెంట్కి సంబంధించి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక మూడవది వచ్చేసి ఎన్పిసిఐ లింక్. ఎన్పిసిఐ లింక్ తర్వాత ఈకేవైసీ కూడా చెక్ చేస్తారు. ఆధార్ కార్డుకి ఈకేవైసీ ఉండాలి, ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి, దాంతోపాటుగా రేషన్ కార్డుకు కూడా ఈకేవైసీ లింక్ ఉండాలి. ఇవన్నీ సక్రమంగా ఉన్నటువంటి వారికి వారి యొక్క బ్యాంక్ ఖాతాలన్నీ చెక్ చేస్తారండి. ఈ నెల దాదాపుగా చివరాఖరి నుంచి కూడా దసరా 2వ తారీఖున, అక్టోబర్ 2వ తారీఖున దసరా మొదలవుతుంది కదా, దసరా పండుగకు అప్లికేషన్లు అన్నీ పూర్తి చేసి త్వరలో రానున్న దీపావళి పండుగకు ఆ సమయానికల్లా విడుదల చేయనున్నట్లుగా తెలియజేస్తూ ఉన్నారు. మీరు కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే చెప్పాను కదా, Aadhaar card, bank account, ration card, వీటితో పాటు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా గతంలో ఇవ్వాలన్నారు, కానీ ప్రస్తుతం క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదని తెలుస్తుంది. ఇవన్నీ సరిగ్గా ఉన్నట్లయితే మీరు ఫింగర్ వేసి అప్లై చేసుకునేందుకు అవకాశం ఉంటుందండి. వీటితో పాటు చాలామందికి ఒక మెయిన్ కారణం వల్ల బ్యాంక్ ఖాతాలకి అమౌంట్ రాలేకపోతున్నాయండి. ఈకేవైసీలో మొదటిది వచ్చేసి వారి యొక్క మొబైల్ నెంబర్ ఆధార్కు అలాగే రేషన్ కార్డుకు లింక్ అవ్వాలి. ఇక రెండవ పాయింట్ వచ్చేసి బ్యాంక్ ఖాతా, మీరు ఇచ్చేటువంటి బ్యాంక్ ఖాతా అలాగే ఆధార్లో రెండిట్లో ఒకటే పేరు ఉండాలి. ఇంటి పేరుతో సహా పూర్తిగా ఇంటి పేరుతో సహా ఉండాలండి. ఒకవేళ క్యాపిటల్ లెటర్ ఇంటి పేరు ఒకవేళ ఆనగుంది అని చూసుకున్నట్లయితే ఏ పెడితే, లేదంటే ఇంటి పేరు షార్ట్కట్లో పెట్టి ఇన్స్టాల్ పెడతాం కదా, ఈ విధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు పడకపోయే అవకాశం ఉంది. మీ బ్యాంక్ అకౌంట్లో ఆధార్ కార్డులో ఇంటి పేరు కరెక్ట్గా ఉండాలి, పూర్తి పేరు మొత్తం ఎంటర్ చేసుకోవాలి. ఒకవేళ ఇది లేకపోతే మీరు బ్యాంక్కి వెళ్ళి కరెక్షన్ చేసుకోండి. వచ్చేటువంటి పథకాలకు సంబంధించి పూర్తిగా మీ బ్యాంక్ ఖాతాలకు అయితే పడతాయి. ఇది మనకు అందుతున్న అప్డేటు. దసరాకు విడుదల చేసేటువంటి ఈ 18,000 రూపాయల కోసం చాలామంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. మనకు అందిన సమాచారం ప్రకారం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామని చెప్పేసి మనకు గతంలో ఎన్నికల్లో ఇచ్చారు కదా. కానీ ఇప్పుడు నిధుల కొరత ఎక్కువగా ఉన్నందువలన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చే అవకాశాలు లేనట్టే. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేసే అవకాశాలు పూర్తిగా లేవండి.
ఇంట్లో తల్లికి కానీ కూతురికి కానీ వారి యొక్క పనులను బట్టి, వారి యొక్క ఉద్యోగాన్ని బట్టి చెక్ చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. గతంలో P4 survey చేశారు కదా, ఈ P4 సర్వేను ఆధారంగా చేసుకొని కొన్ని అదనమైన డీటెయిల్స్ అడుగుతారు. ఫింగర్ వేయించుకోవడం, కొన్ని రకాల డాక్యుమెంట్స్ అడగడం ఇవన్నీ చేసి మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా ఎవరైతే ఈ ఆడబిడ్డ నిధి కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డు తీసుకొని ఉండాలి. ఇంకా ఎవరైనా తీసుకోకపోతే ఈ నెల చివరాఖరి వరకు వెళ్ళి తీసుకోండి. వీటితో పాటు మరో చివరి అంశం ఏంటంటే 15000 రూపాయలు ఎవరైతే ఆటో తోలుకుంటున్నారో మహిళలు కానీ లేదా పురుషులు కానీ వాహనమిత్ర కింద 15000 రూపాయలు కూడా పొందే అవకాశం ఉంటుందండి. ఈ వాహనమిత్రకు సంబంధించి కూడా దసరాకు మాత్రం కంపల్సరీగా ఫైనల్ చేశారు. ఒకవేళ ఈ ఆడబిడ్డ నిధి కొద్దిగా డేట్ మార్చి మనకు వచ్చే నెలలో మనకు దీపాలకు వేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ యొక్క వాహనమిత్ర ఆటో తోలుకునే వారికి మాత్రం తప్పనిసరిగా 15000 రూపాయలు త్వరలోనే వేయబోతున్నారు. ఇది మనకు అందుతున్న సమాచారం. అయితే మీరు కూడా ఆడబిడ్డ నిధి పథకం కానీ లేదా వాహనమిత్ర పథకం కానీ ఈ విధంగా ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ ఇటువంటి పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు వచ్చేటువంటి సమాచారం మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలనుకున్నట్లయితే మన ఛానల్ మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఉచిత పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. చాలామంది ఈ దసరాకు ఈ ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా అని చెప్పి సందేహపడుతున్నారండి. వచ్చినా రాకపోయినా మనం చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ అన్ని సిద్ధం చేసుకొని ఫింగర్ వేసినట్లయితే తప్పనిసరిగా ఈ డబ్బులు అయితే వస్తాయండి. మరో ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది కదా, గడిచిన సంవత్సరంది ప్రతి నెల 1500 వేయడం కుదరదు కాబట్టి ఒకేసారి 18,000 రూపాయలు బ్యాంకు ఖాతాలకు వేయాలని చూస్తున్నారు. వచ్చే రెండో విడత అంటే ఇప్పుడు మొదటి విడతగా 18,000 వేసేస్తారు. ఇక రెండవసారి వేసేటువంటి ఆడబిడ్డ నిధి భవిష్యత్తులో మాత్రం ప్రతి నెల 1500 వేసే అవకాశాలు ఉన్నట్లు తెలిసింది.